Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ కథను వినరయ్యా కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam, చరిత్ర, సంస్కృతి, ఆచారాలు, నమ్మకాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, అన్నతమ్ములు, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తనా విధానాలు ఏ విధంగా ఉండాలో రామాయణంలో సుస్పష్టంగా తెలియచేయటం జరిగింది. అటువంటి గొప్ప కావ్యంలోని విశేషాలను అందించేందుకు మనతో పాటు ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. రామాయణానికి సంబంధించి మరిన్ని విశేషాలను వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం రాజేంద్ర కుమార్ గారు.
నమస్కారం అండి. భారతీ కరుణాపాత్రం, భారతీ పదభూషణం, భారతీ పదమారూఢం, భారతీ తీర్థం ఆశ్రయ. రామాయే రామభద్రాయే రామచంద్రవేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమః.
రాజేంద్ర కుమార్ గారు, గత ఎపిసోడ్లో సీతారామ లక్ష్మణులు ముగ్గురు కూడా అరణ్యవాసానికి వెళ్ళడము, చిత్రకూట పర్వతం దగ్గరికి చేరుకొని అక్కడ పర్ణశాలను నిర్మించుకోవడము, అక్కడ నివాసం ఉండటము, ఈ అన్ని విషయాలను తెలియజేశారు. అయితే అక్కడకు శూర్పణఖ రావటము, అక్కడ నుంచే అసలు కథ మొదలవటము అనేది మన రామాయణంలో చూస్తూ ఉంటాము. అసలు శూర్పణఖ శ్రీరాముణ్ణి ఎక్కడ చూసింది?
మీరు ఒక చిన్న పొరపాటుగా చెప్పారు, చిత్రకూట పర్వతం కాదు, పంచవటి దగ్గర శూర్పణఖ వస్తుంది. అయితే రామాయణంలో ఉన్న ఒక విశేషం ఏంటంటే, రామకథ ముందుకు సాగడానికి ఎవరో ఒక స్త్రీ కారణమవుతుంది. ఇప్పుడు మనము బాలకాండలో చూసుకుంటే రాముడు యాగ సంరక్షణ కొరకు విశ్వామిత్రుడితో వెళ్తుంటే తాటక సంవారణ చేస్తాడు. అక్కడికేంచి యాగ సంరక్షణకు వెళ్తాడు. అక్కడి నుంచి మిథిలా నగరం పోతుంటే కథను ముందుకు నడిపిస్తుంటారు స్త్రీలు. అక్కడ అహల్య శాప విమోచనం అవుతుంది. ఆ తర్వాత మిథిలా నగరం వెళ్ళినప్పుడు రాముడు వివాహం కొరకని వెళ్ళలేదు, అక్కడ శివధనస్సు ఉంటుంది కదా చూడ్డానికి అన్నట్టు వెళ్తారు. అయితే అక్కడ సీతమ్మ వారితో వివాహం అవుతుంది. కథ మలుపు తిరిగి మళ్ళీ అయోధ్యకు చేరుతారు. అయోధ్యలో అంత బాగుంది అనుకున్న సమయంలో ఈ మందర వల్ల కథను మళ్ళీ మలుపు తిప్పుతుంది. మందర కైకేయమ్మ వారికి అన్నీ అది ఇది చెప్పడం వలన రాముడు అరణ్యవాసానికి వెళ్ళాడు. ఇప్పుడు ఈ అరణ్యవాసంలో ఈ పంచవటికి వచ్చిన తర్వాత, అంటే దగ్గర దగ్గరగా అక్కడికి వచ్చేటప్పటికి పన్నెండు సంవత్సరాల పైన వనవాసం అయిపోతుంది. అంటే ఇంకా దగ్గర పడుతుంది వనవాసం పూర్తి చేయడానికి. ఇంకో సంవత్సరం అవుతే వనవాసం పూర్తవుతుంది. రాముడు, సీతమ్మవారు, లక్ష్మణుడు అంత సంతోషంగా అయోధ్యకు వెళ్ళిపోయే సమయంలో అక్కడ పంచవటి ఎలా ఉంటుందో అంటే, ఆ కాలము హేమంత ఋతువు అయి జరిపోయి శరత్తు వచ్చినది, చల్లటి గాలితోటి ఉంటుంది. అక్కడ ఇంకొకటి ఏంటంటే, మనకు వాల్మీకి మహర్షి ఎప్పుడు కూడా ఆ యొక్క వ్యక్తుల గురించి చెప్పేటప్పుడు తను జడ్జిమెంట్ ఇవ్వడు. ఏమంటే రాముడు మంచివాడు, రావణాసురుడు మంచివాడు కాదన్నట్టుగా చెప్పడు.
వీళ్ళు ఎలా ఉంటారంటే పంచవటిలో <clears throat> బ్రహ్మముహూర్తంలో లేస్తారు. రాముడు, సీతమ్మవారు, లక్ష్మణుడు. ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాము, తిరిగి మళ్ళీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే వాళ్ళ యొక్క వ్యక్తిత్వం తెలవడానికి. అయితే వీళ్ళు బ్రహ్మముహూర్తంలో లేచి ఆ గోదావరి నదికి వెళ్ళేవారు స్నానం చేసుకోవడానికి.
హ్మ్.
ఆ స్నానం చేసుకునేటప్పుడు ఎలా ఉండేదంటే అక్కడ ఏనుగులు, పక్షులు అన్నీ కూడా నదిలో నది పక్క నుండే వచ్చేది. ఆ ఏనుగు దాహం వేసి ఆ తొండం అందులో పెట్టి నీళ్లు తాగడానికి పెట్టినప్పుడు ఆ తొండం అలా పెడుతుంది, తీస్తుంది, దా దాహం తీర్చుకోదు, నీళ్లు తాగదు. ఎందుకంటే అంత చల్లగుంది, ఏనుగు చర్మానికే చల్లదనం వచ్చేంత చల్లగా ఉంది ఆ పరిస్థితి అని చెప్పి వాల్మీకి మహర్షి మనకు వర్ణిస్తున్నాడు.
హ్మ్.
అదేవిధంగా పక్షులు దాహం తీర్చుకోవడానికని అలా నదిలో ఇలా పెట్టి నీళ్ళు తాగుదాం అనుకునే సమయంలో ఆ చలికి వెనక్కి జరిగిపోతుంటుంది.
హ్మ్.
అట్లాంటి పరిస్థితుల్లో కూడా రాముడు, సీతమ్మవారు, లక్ష్మణుడు ఆ చలికి లెక్క చేయకుండా వాళ్ళు స్నానాధికాలన్నీ పూర్తి చేసుకొని సంధ్యావందనం చేసుకొని వెనక్కి వెళ్ళిపోయేవారు.
హ్మ్.
ఆ వెళ్ళిపోతున్న సమయంలో లక్ష్మణుడు రాముడితో ఒక మాట అంటాడు, అన్న బహుశా భరతుడు కూడా మనం మనం ఏ విధంగా ఉన్నామో తను అదే విధంగా ఉన్నాడని మనకు తెలుస్తుంది. ఉదయం వేళ లేచి తను ఇంత కష్టపడుతున్నాడు, ఈ కైకేయమ్మ వారి కడుపులు ఎట్లా పుట్టాడు అంటే మళ్ళీ రాముడు అంటాడు, ఎప్పుడు నువ్వు మధ్యమాంబని ఏమనకూడదు, నువ్వు భరతుడు మన తమ్ముడు, భరతుడు గురించి చెప్పు నాకు సంతోషం అవుతుంది అంటారు. వీళ్ళంతా వచ్చి ఆ పర్ణశాలలో అక్కడ ఉండి సంతోషంగా ఉంటున్న సమయంలో అంటే నవ్వుతూ కేరింతలు కొడుతూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ చింత లేదు, ఇక్కడ కష్టం ఉంది, ఈ కష్టాన్ని ఎట్లా దాటాలి, అయ్యో మేము అడవికి వచ్చామన్న భావన ఎక్కడ లేదు.
హ్మ్.
వాళ్ళు అడవిలో ఉన్న ఒకే రకంగా ఉన్నారు, అక్కడ రాజభవనంలో ఉన్న ఒకే రకంగా ఉన్నారు. సీతమ్మ వారు, రాముడు, లక్ష్మణుడు తన అన్నకు సేవ చేస్తూ తను ఉన్నాడు. అలా కేరింతలు కొడుతున్న సమయంలో ఒక పెద్ద గొప్ప మలుపు తిప్పడానికి శూర్పణఖ ప్రవేశించింది.
హ్మ్.
అంటే అది ఒక తన శూర్పణఖ రావడం వల్ల ఒక శుభము జరిగింది, ఒక అశుభము జరిగింది.
హ్మ్.
శుభం ఏంటిదంటే రావణాసురుడు లాంటి వాడు భవిష్యత్తులో చనిపోతాడు. అశుభం ఏంటంటే రాముడిని సీతమ్మ వారిని విడదీసి ఆ సీతమ్మ వారికి ఎంత కష్టం పెట్టిందంటే అంత కష్టం పెట్టింది. అయితే మనకు ఒకటి అనిపిస్తుంది, ఏమంటే సీతమ్మ వారికే కష్టమా వనవాసంలో అనుకుంటే రాముడికి కూడా అంతే కష్టం పెట్టింది.
హ్మ్. అవును.
ఆ తను వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే వాల్మీకి మహర్షి తనని వర్ణిస్తాడు. అంటే మనకు కొన్ని సినిమాలలో గిట్ట ఎలా చూపెడతారు, కథలలో ఎలా చెప్తారంటే ఆవిడ మారువేషంలో ఒక అందగత్తెలాగా రాముడి దగ్గరకు వస్తుందని. వాల్మీకి రామాయణంలో అలా ఏం లేదు. తను ఎలా ఉంటుందో అంటే బాణపొట్టతోటి ఉంటుంది, ఎర్రటి వెంట్రుకలు ఉంటాయి, లావుగా ఉంటుంది, మరుగుజ్జు మాదిరిగా ఉంటుంది, పెదవులు ఇలా జారిపోయి ఉంటుంది, కళ్ళు ఇంత పెద్దగా ఉంటాయి, ఇలా పది రకాలుగా వాల్మీకి మహర్షి వర్ణిస్తాడు.
హ్మ్. హ్మ్.
అలాంటి వ్యక్తి దూరంకెంచి రాముణ్ణి చూసి మోహిస్తుంది. వచ్చి ఏమంటుందంటే అసలు మీరు ఎవరు, ఇక్కడ మీరు చూస్తేనేమో తలకు జడలు జగట్టు ఋషుల మాదిరిగా ఉన్నారు, ధనస్సు పట్టుకొని ఉన్నారు, పక్కన ఒక స్త్రీని పెట్టుకున్నారు అంటే తనకు అర్థం కాదనమాట. చూస్తేనేమో ఋషి మాదిరిగా ఉన్నాడు, ధనస్సు పట్టుకున్నాడు క్షత్రియుడిలాగా, పక్కన స్త్రీ అంటుంది, భార్య అని కూడా ఇది లేకుండా. అసలు మీరు ఎవరు అని చెప్తే ప్రతి దగ్గర కూడా రాముడు కానీ సీతమ్మవారు కానీ లక్ష్మణుడు కానీ అబద్ధం మాట్లాడరు వాళ్ళు. మళ్ళీ రాముడు అంతా చెప్తాడు, మేము ఇట్లా అరణ్యవాసంకి వచ్చాము మా నాన్నగారు మాట నిలబెట్టడానికి అని చెప్పి అనేటప్పటికీ ఇది ఏమంటుంది అంటే, అసలు రామ నువ్వు ఈ స్త్రీని ఏం చూసి వివాహం చేసుకున్నావు, ఆమెను వదిలేసేయి, నన్ను వివాహం చేసుకో, మనం ఇద్దరం కలిసి ఈ యొక్క వనంలో ఎంతో ఆనందంగా సుఖం పొందొచ్చు అని అంటుందన్నమాట. అయితే ఎవరికైనా నవ్వు వస్తుంది, మనల్ని కూడా మంచిగా ఇప్పుడు రాముడు ఎంత అందరూ కూడా మెచ్చుకునేంత అందంగా ఉంటాడు, అట్లాంటి వ్యక్తి దగ్గరికి వచ్చి ఒక కురూపి లాంటి వ్యక్తి వచ్చి మాట్లాడితే ఎవరికైనా నవ్వు వస్తుంది. మనమైనా సరే ఈ సమాజంలో కూడా మనమే అందంగా ఉన్నా మనకన్నా అందం లేని వాళ్ళు వచ్చి మాట్లాడితే మనం ఎలా ఇదవుతామో ఆ విధంగా అయ్యేటప్పటికి తను ఏమంటుందా, రాముడు ఏమంటాడంటే నవ్వుతూ అంటాడనమాట. అసలు శూర్పణ అయితే కొందరికి ఏంటంటే అనుమానము, రాముడు నవ్వుతాడా అండి అని అంటారు, కృష్ణుడు నవ్వుతాడు కానీ రాముడు నవ్వుతాడా అండి అంటాడు. రాముడు కూడా పరిహాసానికి ఇక్కడ శూర్పణఖతో అంటాడు, అవును అవును నిజంగానే నువ్వు ఇంత అందంగా ఉన్నావు, కానీ ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటే నీకేం లాభము, నాకు భార్య ఉంది, నువ్వు తనకు సవతివవుతావు, ఈ నా తమ్ముడున్నాడు, వీడికి పెళ్లి కాలేదు, వీడిని చేసుకో, నువ్వు మంచిగా సుఖపడవచ్చు అంటారు. అయితే ఈ కామమన్న వ్యక్తులు కామమున్న వ్యక్తులు చూడండి, మనం కూడా ఇక్కడ సమాజంలో చూస్తుంటాము. నేనే ఉన్నాను అనుకోండి, ఎవరు నన్ను ఒక అమ్మాయిని చూసి మోహించానేటప్పటికీ నేనే ముందు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను సహజంగా, ఎందుకంటే ఆమె స్నేహం పొందొచ్చు అని, ఆ తర్వాత ఇంకొక అడుగు ముందుకు వేయొచ్చు అని. అదేవిధంగా ఈ శూర్పణఖ కూడా కామంతో తనే ముందు మాట్లాడింది, రాముడు మాట్లాడలే. రాముడు ఈ మాట అనేటప్పటికీ తను ఏమనుకుంటుందంటే రాముడు నీలమేఘ శ్యాముడు, లక్ష్మణుడేమో ఎర్రగా ఉంటాడు, ఇది అనుకుంటుంది నిజమే ఈయన ఈయన కన్నా ఆయనగే బాగున్నాడు, అందంగా ఉన్నాడు అని చెప్పి లక్ష్మణుడి దగ్గరికి పోతుంది. లక్ష్మణుడి దగ్గరికి పోయి లక్ష్మణుడితో అంటదనమాట, నన్ను నువ్వు పెళ్లి చేసుకో, నీకు భార్య లేదంటున్నాడు మీ అన్నయ్య, నేను నిన్ను సుఖపెడతానంటాడు. అంటే లక్ష్మణుడు కూడా నవ్వుతూ ఏమంటాడంటే, నువ్వు అనవసరంగా నన్ను పెళ్లి చేసుకుంటే నీకేం లాభము, నేనే ఆయనకు దాసుణ్ణి, నువ్వు నాకు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు దాసివవుతావు, మనం ఇద్దరం కలిసి ఆయనకు సేవ చేయవలసి వస్తుంది, నువ్వు ఆయనను పెళ్లి చేసుకున్నావు అనుకో నువ్వు మంచిగా అనుభవించవచ్చు అంటాడు. అనంగానే ఏంటంటే ఈ కామమున్న వ్యక్తులు ఎట్లుంటారంటే ఏదో ఒకటి దొరకాలి మాకు. మనుషులు ఎట్లుంటారంటే ఇప్పుడు మనం చూస్తుంటాం సమాజంలో, వాడు ఒక స్త్రీని మానభంగం చేసేటప్పుడు ఆవిడ ఎలా ఉంది ఏముందని కూడా చూడరు. మనం చూస్తుంటాం అప్పుడప్పుడు పేపర్లో చూస్తుంటాం, మతిస్థిమితం లేని యాచకురాలు, పిచ్చిగా ఉన్న రోడ్డు మీద ఉన్న అమ్మాయి తర్వాత ఆమె గర్భమైందంటారు. అంటే మరి ఎలా అవుతుంది అది? అంటే ఎవడో ఒక దుర్మార్గుడు, అంటే స్త్రీయే కావాలన్న కామంతో ఉన్నవాడు అలాంటి పని చేస్తేనే అలా అవుతుంది కదా. అదేవిధంగా వెంటనే మళ్ళీ రాముడి దగ్గరకు వస్తుంది. రాముడి దగ్గరకు వచ్చి రాముడితో అంటుంది, నేను నిన్ను వివాహం చేసుకుంటాను, నేను ఏ రూపం అంటే ఆ రూపం ధరించవచ్చు, అంతేకాకుండా నీకు తెలుసో తెలియదో అసలు నన్ను నువ్వు ఎవరనుకుంటున్నావు, నేను రావణాసురుడి యొక్క చెల్లెల్ని, నాకు ముగ్గురు అన్నలు, రావణాసురుడు, కుంభకర్ణుడు, ధర్మాత్ముడైన విభీషణుడు. అది చెప్తుంది ధర్మాత్ముడైన విభీషణుడు. అంతేకాకుండా నా ఖరదూషణులు అని చెప్పి ఇంకా ఇద్దరు అన్నలు ఉన్నారంట అని చెప్పి ఏం చెప్తుంది అంటే, అసలు రామ రావణాసురుడు అంటే నువ్వు ఎవరు అనుకుంటున్నావు? బ్రహ్మ యొక్క చతుర్ముఖ బ్రహ్మ యొక్క మానసపుత్రుడైన పుల్లస్తుడి కొడుకు విశ్రవసుడు, విశ్రవసుడు కొడుకు రావణాసురుడు, మేమందరం విశ్రవసుడి సంతానము అని చెప్తుంది. రాముడు నవ్వుతూ ఉంటాడనమాట. ఈ విధంగా తను ముందు వచ్చి చూసి ఈ విధంగా అన్నీ మాట్లాడుతుంటుంది అనమాట.
శ్రీరాముణ్ణి శూర్పణఖ ఎక్కడ చూసింది అనే విషయాన్ని ఇంతకు ముందే తెలియజేశారు. అసలు శూర్పణఖ ముక్కు చెవులు ఎందుకు కోసారు?
మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా కామంతో ఉండిపోయింది ఆమెకు. ఈ కామం ఉన్నప్పుడు మనుషులు ఏంటంటే వాళ్ళు ఏ రకంగా అయినా సరే పొందాలి మేము అంటే, మనం ఇప్పుడు ఈ సమాజంలో కూడా చూస్తున్నాం, త్రేతాయుగమే కావచ్చు, ద్వాపర కావచ్చు, కలియుగంలో కానీ కామంతో ఉన్నవాడు ఏదో విధంగా అన్యాయంగానో అప్రమాణంగానో అవినీతి పరంగానో నేను సంపాదించుకోవాలి. అదేవిధంగా ఏంటంటే ఈ రాముడు కాదంటున్నా కానీ తను రాముడు వెనుకనే పడుతుంది. ఆ పడుతుంటే సమయంలో ఏమవుతుందంటే తను ఏమంటుందంటే, రామ అసలు నీకు ఇప్పుడు మనం మన ఇద్దరికి మధ్యన అంటే అప్పుడే తను ఏం ఆలోచిస్తుందంటే వీళ్ళిద్దరు కలిసిపోయినట్టుగా మన ఇద్దరి మధ్యన ఇప్పుడు అడ్డు ఉన్నది ఈ నీ భార్య సీత కదా, నేను సీతను చంపేస్తాను, తినేస్తాను నేను, మనకు అడ్డు ఉండదు. ఆ తర్వాత ఈ పర్వతాలలో ఇక్కడ చెట్లలో మనమిద్దరము కూడా ఎంతో విధంగా ప్రేమగా అన్యోన్యంగా మనం తిరగొచ్చు రామ అని చెప్పి ఆ సీత మీద పడబోతుంటుంటే అప్పుడు రాముడు అంటాడనమాట, లక్ష్మణ ఈమెను మనం ఇప్పటివరకు పరిహాసంగా చెప్తుంటే వింటలేదు, తను వినేటట్టుగా కూడా లేదు, తన ముక్కు చెవులు పోయి నాయన, ఎందుకంటే ఇంకా మనము ఈమెకు సమయం ఇస్తే మీ వదినని ఏమన్నా చేస్తుంది అనేటప్పటికీ అప్పుడు లక్ష్మణుడు ఏం చేస్తాడంటే ఈ శూర్పణఖ ముక్కు చెవులు కోసేస్తారు. అయితే కొన్ని కొన్ని వాల్మీకి రామాయణంలో ముక్కు చెవులనే ఉంది, కొన్ని కొన్ని తర్వాత వచ్చిన రామాయణం రాసిన వాళ్ళు ఇంకొక రకంగా కూడా చెప్పారు. ఏమంటే శూర్పక శూర్పణఖ స్తన్యం కూడా కోసేశారని, అది అంతా కూడా అబద్ధము. వాల్మీకి రామాయణంలో ఉన్నది మాత్రం ముక్కు చెవులే కోసేశారు. ఈ ముక్కు చెవులు కోసేటప్పటికి లబో దిబోం అంటూ అడవిలోకి పరిగెత్తుతుంది అనమాట.
ఆ తర్వాత శూర్పణఖ ఖరదూషణలతో ఏమని చెప్తుంది?
అయితే ఇక్కడ ఈ యొక్క క్రౌంచారణ్యంలో తర్వాత ఈ దండకారణ్యంలో రావణాసురుడు ఖరదూషణులను తన తన సోదరులను అక్కడ పెడతాడు. పద్నాలుగు వేల మంది రాక్షసులను పెట్టి ఆ అరణ్యంలో ఎవ్వరు కూడా తపస్సు చేసినా కానీ ఆ తపస్సు భంగం కలిగించడానికి, తర్వాత యజ్ఞ యజ్ఞాలు చేస్తుంటే భంగం కలిగించడానికి, వాళ్ళని చంపడానికని వీళ్ళని పెడతారనమాట. అయితే ఇక్కడే ఉన్నారు కనుక శూర్పణఖ కూడా ఇక్కడే ఉంటుందన్నమాట. వెంటనే శూర్పణఖ ఏం చేస్తుందంటే తన సోదరుడైన ఖరదూషణ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ కారిపోతున్న ముక్కు రక్తం కారిపోతుంటుంది, చెవు చెవుల నుంచి రక్తం కారుతుంటుంది. ఆ చూసేటప్పటికి ఆ వాడు ఎంత క్రోధంతో అడుగుతాడంటే కరుడు, అసలు ఎవరు శూర్పణఖ నిన్ను ఈ విధంగా చేసిందంటారు. అంటే మన వాళ్ళు ఏం చెప్తారంటే, మనకు కూడా ఈ సైకాలజీ ప్రకారం కూడా చూసినా కానీ ఎప్పుడైతే కామంతో ఉన్న వ్యక్తికి అనుకున్నది దొరకకపోతే ఏమవుతుందంటే క్రోధం వచ్చేస్తుంది. నాకు ఇది దొరకలేదనుకోండి, నేను ఏం చేస్తాను, దాని గురించి అవాకులు చవాకులు చెప్పి ఎదుటివాడికి పొందితే వాడి గురించి చెడ్డ చెప్పడం, అవసరమైతే వాడిని కొట్టి చంపైనా నేను సాధించాలనుకోవడం, ఈ విధంగా ఉంటే ఈ కామంతో ఉన్న శూర్పణఖ ఈ క్రోధం దగ్గరికి పోయింది. క్రోధం దగ్గర పోయిన వాడు ఏమన్నాడు, అసలు ఎవరు నిన్ను ఈ విధంగా చేసింది, ఇంత ధైర్యం ఎవరికి వచ్చింది ఈ అడవిలో అని చెప్పి గట్టిగా అరిగేటప్పటికి తను చెప్తుందనమాట. ఇప్పటివరకు ఏమంటుందో అంటే, తను ఇప్పుడు ఇంతకుముందు రాముడితో కలిసినప్పుడు ఏమంటుందో అంటే, అసలు సీతకు అందమే లేదు, సీతకు పొట్ట ఉందా, సీతకు నడుముందా, అందవికారంగా ఉన్న దాన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావని అడిగిన శూర్పణఖ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం చెప్తుంది అంటే, కరుడికి ఎవరో రామలక్ష్మణులంట అయోధ్య నుంచి వచ్చారు, వచ్చి వాళ్ళు ఇక్కడ అరణ్యవాసంలో ఉన్నారు, ఆ వాళ్ళకు ఒక అందమైన భార్య ఉంది, ఆ సీత అని ఉంది, దాని గురించి నేను ఆ సీత కొరకు ఏదో మాట్లాడడానికి పోయేటప్పటికి వీళ్ళు నన్ను ఇలా చేశారంటది. కానీ తను మాత్రము అంటే ఈ కామంతో ఉన్న వాళ్ళు, క్రోధంతో ఉన్న వాళ్ళు అబద్ధాలు చెప్తారనడానికి ఇక్కడ మనకు మంచి ఉదాహరణ. తను ఏమాత్రం కూడా చెప్పదు, నేను రాముణ్ణి మోహించాను. తన తప్పు కప్పిపుచ్చుకోవడానికి తను ఏమంటదంటే, నేను వెళ్ళాను, ఆ సీత గురించి మాట్లాడుతుంటే సీ సీత చాలా అందంగా ఉంటుంది, తర్వాత రాముడికి తోడు లక్ష్మణుడు ఉన్నాడు, తాను అన్న కొరకు ఏదైనా ప్రాణం ఇయ్యగలుగుతాడు, ఇలాంటి వ్యక్తి ఉన్నాడు కనుకనే నేను వాళ్ళతోటి మాట్లాడదామని పోయేటప్పటికి నన్ను ఈ విధంగా అందవికారం చేశారు, నువ్వు ఉన్నావు కనుక అని ఏడుస్తూ వచ్చానంటే అతనేమంటాడంటే, సరే ఒక పని చేస్తాను, అసలు ఎవరు వాళ్ళు, నీ ఎంబడి ఒక పద్నాలుగు మంది రాక్షసులను పంపిస్తాడు, వీళ్ళు నీ ఎంబడి వస్తారు, వాళ్ళు ఎక్కడున్నారో చూపెట్టు, ఆ చూపెట్టిన వెంటనే నీకు వాళ్ళతోటి యుద్ధం చేస్తారని చెప్తారనమాట. అనేటప్పటికి ఇదంతా కారిపోతుంటుంది. తను అదే విధంగా వాళ్ళని తీసుకొని మెల్లగా అడవిలోకి నుంచి వచ్చి ఆ పర్ణశాలకు దూరంలో ఉన్నప్పుడు ఈ రాముడిని చూపెడుతుంది. అయితే రాముడు, లక్ష్మణుడు, సీత అక్కడే ఉన్నారు. వాళ్లకు ఇది పొయ్యి కరుదోషంలో చెప్తుంది ఇవన్నీ తెలియదు, వాళ్ళు అక్కడ సంతోషంగా ఉన్నారు. అయితే రాముడు వాళ్ళని చూసి ఏమంటాడంటే లక్ష్మణుడితోటి, లక్ష్మణ చూడు నాయన, ఎవరినో రాక్షసులను తీసుకొని వచ్చింది, నువ్వు మీ వదినని తీసుకొని గుహలోకి వెళ్ళిపో, నేను ఒక్క క్షణంలో వీళ్ళందరినీ మొట్టుపెట్టి నీ దగ్గరికి మళ్ళా వస్తాను, మీరు వీళ్ళ లోపలికి వెళ్ళండి అంటారు. అనేటప్పటికి వాళ్ళు వెళ్ళేటప్పటికి ఈ పద్నాలుగు మంది రాక్షసులు ఖడ్గాలు, బాణాలు ఇవన్నీ కలిపి రాముడి మీద ఏదో వర్షం మాదిరిగా పంపిస్తారు. రాముడు కూడా అంటే తర్వాత తర్వాత మనకు త్యాగరాజస్వామి కృతులలో కూడా తెలుస్తుంది, రా త్యాగరాజ స్వామి రాముణ్ణి కీర్తిస్తుంటాడు, అసలు నీకు దగ్గర ఇన్ని ధనస్సు, ఇన్ని బాణాలు ఇవన్నీ ఎలా వచ్చినాయి, పుట్టుకతో వచ్చాయా రామ అని కీర్తిస్తాడు. ఆ మాదిరిగా రాముడు ఏం చేస్తాడంటే ఒక్క బాణాన్ని మంత్రించి టప్పటికి అది పద్నాలుగు బాణాలుగా పోయి ఆ పద్నాలుగు మందిని ఒక్క క్షణంలోనే చంపేసేస్తాడు. చంపేసేటప్పటికి ఇది భయపడుతూ కుయ్యో మొయ్యో అని చెప్పి మళ్ళీ కరదూషణల దగ్గరికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఏమంటుందో అంటే ఇట్లా ఇలా వెళ్ళిందేమో ఇలా వెనక్కి వచ్చినట్టుగా వచ్చింది. ఆ కరుడు అంటాడు, ఇప్పుడే కదా పంపించినాను, మళ్ళీ కుయ్యో మొయ్యో అని ఏడుస్తూ వచ్చావంటే నువ్వేం పంపించావు, అక్కడ వాడిని రెచ్చగొడుతుంది. నీకు అసలు మీకు రోషం లేదు, మీకు బలం లేదు, మీరేం రాక్షసులు, మిమ్మల్ని ఇక్కడ కాపలా ఉండమంటే మీరు ఎవరు వచ్చారు ఈ అరణ్యంలో వాళ్ళ గురించి తెలుసుకుంటలేరు, ఆ పద్నాలుగు మందిని ఒక్క నిమిషంలో తను రాముడు సంహరించాడు అని చెప్పి అతన్ని రెచ్చగొడుతుంది అనమాట. రాక్షసులు చెడు గుణం ఉన్న వాళ్ళు ఏంది, వాళ్ళ పౌరుషమైన మాటలు మాట్లాడితే వాళ్ళు రెచ్చిపోతారు, వాళ్ళ ఆలోచన ఉండదు. ఇప్పటికీ కూడా అతను అనుకుంటలేడు అసలు ఎక్కడ మొదలైంది, ఎందుకు మొదలైంది అని చెప్పేసి. ఆ విధంగా అనుకోకుండా ఏం చేస్తాడంటే నువ్వు ఏం అప్పుడు అంటదనమాట, నాకు నువ్వేం చేస్తావో తెలియదు, అలా ముగ్గురిని చంపేస్తే వేడి వేడి రక్తం నేను తాగాలి, అప్పుడే నాకు మనశ్శాంతి. ఎందుకంటే కరుడికి కానీ రావణాసురుడికి కానీ ఒకతే చెల్లెలు కనుక వీళ్ళకి ప్రేమ ఎక్కువ. అతను ఏమంటాడంటే నువ్వు అంత చింతపడకు, నీకెందుకు నేను వాళ్ళ ముగ్గురిని చంపి ఆ యొక్క రక్తాన్ని నీకు అందిస్తాను కదా అని చెప్పి ఈ పద్నాలుగు వేల మందిని తీసుకొని రాముడున్న దగ్గరికి పోతాడనమాట. రాముడి దగ్గర పోయేటప్పటికి అంత దూరంగా చూసేటప్పటికి పద్నాలుగు వేల మంది రాక్షసులు, కరుడు, దూషణుడు, త్రిశస్సు వీళ్ళు ముగ్గురు ముందర ఉండి వస్తుంటే రాముడు ఎప్పుడు ఏమంటాడంటే లక్ష్మణుడితోటి, లక్ష్మణ నువ్వు యుద్ధం చేస్తాను అనకూడదు నాయన, నా పాదాల మీద ఒట్టు, నువ్వు వదినని తీసుకొని గుహలోకి వెళ్ళిపో, ఆ గుహలో ఉండు, యుద్ధం అంతా అయిపోయినాక నేనే నీకు పిలుస్తాను, అప్పుడు రావాలంటాడు. ఇప్పటికీ కూడా అండి మనం నాసిక్ దగ్గర ఉన్న పంచవటిలో ఆ గుహ ఉంది ఇప్పటికీ కూడా. సీతమ్మ వారు రాముడున్న గుహ పక్కకే ఉంటుంది, కాలామన్ కాలారాం మందిర్ పక్కన. అయితే ఆ గుహలోకి వెళ్ళిపో అంటే వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేటప్పటికి పద్నాలుగు వేల మంది వచ్చేటప్పటికి ఇంకా రాముడు ఒక్కడు పద్నాలుగు వేల మంది అసలు ఏ విధంగా అతన్ని రౌండప్ అంటారు కదా, ఆ మాదిరిగా చేసేటప్పటికి రాముడు కూడా ఆ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో తను బాణాలు వేస్తున్నాడు. ఆ బాణాలు ఎలా వేస్తున్నాడంటే వాళ్ళ నుంచి వస్తున్నాయి, తన నుంచి వస్తున్నాయి. మండలాకారంలో బాణాలు వేస్తుంటే వాళ్ళ ఎన్ని పోతున్నాయి, రాక్షసులు చనిపోతున్నారు. అయినా కానీ వాళ్ళంత గర్వంతో, వాళ్ళు అంత పొగరుబోత్తనంతో వాళ్ళు ఏదైనా చేసి రాముడిని చంపాలని చెప్పి అంత పెద్ద యుద్ధం జరుగుతుంటే ఏర్లు పారుతున్నాయంట రక్తం. పద్నాలుగు వేల మంది రక్తం అంటే ఆలోచించండి, రాక్షసులు అంటే మనలాగా కూడా ఉండరు. ఏ ఆరు ఫీట్లు పది ఫీట్లు ఉండే రాక్షసులు అడ్డం పొడుగుంటారు. వాళ్ళ ఒక్కొక్క శరీరంలో కొన్ని వందల లీటర్ల రక్తం ఉంటుంది. బురద బురదగా అయిపోయిందంట రక్తం, రక్తంతో అడవి అంతా కూడా. ఆ విధంగా అవుతుంటే ఒక్కొక్కరు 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 పద్నాలుగు వేల మందిని రాముడు ముట్టుబెట్టాడు. మిగిలింది ఎవరు? ఈ త్రిశస్సు, దూషణుడు, కరుడు. అయితే త్రిశస్సు కూడా ఏమంటాడంటే వాళ్ళ కరుడితోటి, ప్రభు నువ్వు ఆగు, నేను వెళ్తాను, నేను వెళ్ళి యుద్ధం చేస్తాను, రాముని చంపుతాను, నేను చంపాననుకో విజయం మన పక్కన ఉంటుంది, నేను చంపలేదనుకో అప్పుడు నువ్వు ఎట్లాగో చంపుతావు అని వెళ్తాడు. అంటే త్రిశిరస్సు అంటే మూడు తలలు ఉంటాయి వాడికి. వాడు ఎంత పెద్ద భయంకరంగా చెట్లు తోటి వేస్తుంటాడు, శూలాలు వేస్తుంటాడు, అవన్నీ వేస్తుంటే కూడా రాముడు ఆ ఒక్క బాణంతో కొట్టేటప్పటికి ఆ మూడు శిరస్సులు ఖండించిపోతాయి. ఆ తర్వాత దూషణుడు వస్తాడు. అంటే దూషణుడు అంటే ఏంది? దూషించేవాడు, అంటే నోరు ఎక్కువ ఉంటుంది వాడికి. మనం కూడా ఏం దూషిస్తున్నామండి అంటాం చూడండి, ఆ మాదిరిగా పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఆ దూషణుడు ఏం చేస్తాడంటే కరుడు చెప్తాడు, ప్రభు నువ్వు పోకు, నీ రాముడు ఎంత నా ముందర, నేను అతన్ని చంపుతానంటాడు. వీడు అక్కడే ఉంటాడు, వీడు ముందుకు పోయి యుద్ధం చేస్తూ ఉంటాడు. యుద్ధం చేస్తున్న సమయంలో కూడా వాళ్ళు ఏమవుతుందంటే ఆ దూషణుడు భయంకరంగా చేస్తాడు. ఆ భయంకరమైన యుద్ధంలో రాముడు ఏం చేస్తాడంటే ఆఖరణ ఒక ఇంద్రాస్త్రం వేసేటప్పటికి అతను చనిపోతాడు. చనిపోయేటప్పటికి కరుడికి అప్పుడు భయం వేస్తుంది, ఏమిరా ఎవరైనా మానవుడి రూపంలో ఉన్నాడు, పద్నాలుగు వేల మందిని చంపేశాడు. అంటే ఈ యుద్ధం అంతా కూడా ఎంతసేపట్లో అయిపోయిందో అంటే పద్నా నలభై ఐదు నిమిషాలలో పూర్తయిందంటండి. అంటే ఇంతమందిని చంపాడు, ఎవరు, ఎందుకు ఇంత శక్తి ఉంది, అసలు మానవుడేనా అని చెప్పి అప్పుడు అనుమానం వచ్చి వాడికి కొద్దిగా దిగులు కూడా అవుతుంది, అంటే నేను కూడా ఓడిపోతానేమో అని చెప్పి. అట్లా అని చెప్పి ఆగరు కదా, లేదు నేను యుద్ధం చేస్తానని చెప్పి యుద్ధం భయంకరమైన యుద్ధం అవుతుంది. ఆ భయంకరమైన యుద్ధంలో వాడు ఏమంటాడంటే వీళ్ళని చంపడం గొప్పతనం కాదు, వీళ్ళని చంపడం గొప్పతనం కాదు, నువ్వు నాతోటి యుద్ధం చేసి గెలువు అంటాడనమాట. అనేటప్పటికి ఏమవుతుందంటే రామచంద్రమూర్తి అతనితోటి యుద్ధం చేసి ఆఖరిన అతన్ని బాణంతో కొట్టేసేటప్పటికి గుండెలో తగిలి అతను చనిపోతాడు. దాన్ని మనకు నారద మహాముని రాముడి మీద శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ అనేది ఒకటి నూట ఎనిమిది శ్లోకాలలో రామాయణం అంతా చెప్తాడండి. అందులో ఒకటి ఉంటుంది కరదూషణ ముఖ సూదక రామ అని. కరదూషణలను కూడా రామచంద్రమూర్తి చంపేసేటప్పటికి అడవంతా కూడా తలలు తెగిపోయి, మొండాలు పోయిపోయి, చాళ్ళు చేతులు పడిపోయి, అంతా ఎట్లా అంటే ఇప్పుడు పెద్దగా వర్షం వస్తే బురద బురద ఎలా అవుతుందో రక్తంతో కూడుకొని ఉన్నదంట. వాళ్ళందరినీ చనిపోయిన చంపేసిన తర్వాత అప్పుడు రాముడు రా సీతమ్మ వారిని లక్ష్మణుడు పిలిచేటప్పటికి సీతమ్మ వారు అప్పటి వరకు అంటే మనం అంటాం కదా గుండె చేతిలో పట్టుకొని ఉన్నామండి అని, అంతమంది రాక్షసులను చూస్తే నా స్వామి ఒక్కడన్న భయంతో ఉండేటప్పటికీ ఆ రాముణ్ణి చూసేటప్పటికి దగ్గరికి పోయి గట్టిగా కౌగలించుకొని బోరున ఏడుస్తుందంట. రాముడు తనని సముదాయించి ఏమి కాలేదు, విజయం మనకే ఉందని చెప్పి ఆ కరదూషణలను చంపేసేసి అక్కడికేంచి ఇంకా ముందు ముందు ఎంత ప్రళయం అవుతుంది అన్నది మనకు ముందు ముందు తెలుస్తుందండి.
రాజేంద్ర కుమార్ గారు రామాయణంలోని చాలా చక్కని విశేషాలను అందించారండి. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
జై శ్రీరామ్.
ఇదండి వాళ్ళ శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.